హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P P S C నుంచి రెండు కీలకమైన అప్డేట్స్ వచ్చాయి. ఒక అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్కి సంబంధించింది. గ్రూప్ వన్కి స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఇంటర్వ్యూస్ పెండింగ్గా ఉన్నాయి. సో ఇంతకాలం కోర్టు కేసు వల్ల ఆగింది కాబట్టి బహుశా కోర్టు కేసు నుంచి అప్డేట్ రాగానే ఏపీపీఎస్సీ వాళ్ళు ప్రొసీడ్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది. వాళ్ళకైతే ఏడో తారీఖు ఇంటర్వ్యూస్ పెట్టబోతున్నారు. ఇంటర్వ్యూస్ పెట్టిన తర్వాత ఏ క్షణానైనా కూడా వాళ్ళ రిజల్ట్ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక రెండో విషయానికి వస్తే గ్రూప్ టూ సంబంధం సంబంధించి కూడా ఒక మంచి అప్డేట్ అనుకోవచ్చు. ఎవరైతే గ్రూప్ టూ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత వచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ రిక్రూట్మెంట్స్లో సక్సెస్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకుని ప్రస్తుతం జాబ్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఒకవేళ గ్రూప్ టూలో ఏదైనా పోస్టులు ఆప్షన్స్ నుంచి ఆప్ట్అవుట్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఏపీపీఎస్సీ ఒక ప్రొసీజర్ చెప్పింది. ఆ ఫామ్లో ఏవైతే పోస్ట్ కోడ్స్ వాళ్ళు వద్దు అనుకుంటున్నారో ఆ పోస్ట్ కోడ్స్ డీటెయిల్స్ నింపేసి సిగ్నేచర్ పెట్టేసి మెయిల్ ద్వారా ఏపీపీఎస్సీ పంపిస్తే గ్రూప్ టూ ఫైనల్ రిజల్ట్ ప్రిపరేషన్లో కూడా ఇవన్నీ కన్సిడరేషన్లో తీసుకుంటూ వాళ్ళైతే ఫైనల్ రిజల్ట్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఒక పర్సను వచ్చే జాబు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సమ్ ఎక్స్వైజెడ్ పోస్ట్లో ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సను అక్కడ గ్రూప్ టూలో జూనియర్ అసిస్టెంట్ వచ్చే అవకాశం ఉందనుకోండి. ఈ ఆప్ట్అవుట్ ఆప్షన్ వల్ల అతను ఏం చేస్తాడు అంటే ప్రజెంట్ తన వర్క్ చేసిన క్యాడర్కి సమానంగా లేదా అంతకంటే బెస్ట్ క్యాడర్ పోస్ట్ ఏదైతే ఉందో వాటిని వరకు సెలెక్ట్ చేసుకొని మిగతా అన్నిటిని అన్సెలెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ అన్సెలెక్షన్ వల్ల అతనికి వచ్చిన మార్కులకి జూనియర్ అసిస్టెంటే వస్తుందనుకోండి గ్రూప్ టూలో. సో ఇప్పుడు ఆ జూనియర్ అసిస్టెంట్ అతనికి వచ్చే అవకాశం ఉన్నా కూడా ఇతను ఆప్ట్అవుట్ చేసుకున్నాడు కాబట్టి అతనికి గ్రూప్ టూ పో అతనికి ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇవ్వరు. సో ఈ విధంగా అతనికి తర్వాత ఉన్న మెరిట్లో అతని తర్వాత ఉన్న వారికి ఇది లాభం జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఎంటైర్ జనరేషన్కి సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో అందరూ కూడా దీన్ని లైట్ తీసుకోకుండా ఈ మెసేజ్ అందరికీ స్ప్రెడ్ చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవరైనా వర్కింగ్లో జాయిన్ అయిపోయిన తర్వాత వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అండ్ టైం కూడా చాలా తక్కువ ఇచ్చారు, నాలుగో తారీఖు వరకు, అంటే అవతా ఎల్లుండి వరకు మాత్రమే టైం ఉంది కాబట్టి ఈ ఈ దీని దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేసిన బాధ్యత మన ఆస్పిరెంట్స్ మీద ఉంది. సో అదొకటి చేయండి. Thank you so much.